లాస్ట్ మనకు డివిజన్లో మొత్తం దగ్గర దగ్గర మూడు వేల ఏడు వందలు ఉన్నాయి మేడం. బిస్కెట్ ప్యాకెట్లు వస్తున్నాయా?
వస్తున్నాయి, One four double nine two four
వాటర్ బాటిల్స్ వస్తున్నాయా?
సరుకులు కూడా ఎవరిస్తున్నారు?
ఇచ్చారు మేడం మొన్న ఢిల్లీ దగ్గర.
ఇవాళ థర్టీ నైన్ వచ్చారు మేడం, ఇప్పుడు సెవెంటీ ఫైవ్ వచ్చారు.
ఆహా! ఆల్రెడీ థర్టీ నైన్ అంటే ఈవినింగ్ దాకా
ఈవినింగ్ వంద వస్తుంది వాట్సాప్ వస్తున్నారండి రోజు. ఆసాన్ పంపించి మోటివేట్ చేస్తున్నాం.
సందులో సందులో ప్రచారం చేస్తున్నాం మేడం ఇక్కడ మెడికల్ క్యాంప్.
చాలా హార్డ్ వర్క్ మేడం,
బాగా వర్క్ చేస్తున్నారు, వర్క్ చేస్తున్నారు. దానికి ఇచ్చారు,
హ్మ్. అదే అదే. ఇంకా మరి కూరగాయలు
బియ్యం కూడా పాడే ఆమె టిఫిన్ నడుపుతారు మేడం, మొత్తం పాడైపోయింది.
అన్నీ
మేము ఆల్రెడీ చెప్పాము, సర్వే చేస్తున్నారు.
నాకు నాకు ఎవ్వరు లేరండి. కరోనా వచ్చి మా వాళ్ళంతా చచ్చిపోయారు.
ఆ!
నేను ఒక్కదాన్ని అట్లు వేసుకుని బతి ఆడపిల్ల ఉందండి ఒక పిల్ల, పెళ్ళయింది ఆమెకి అదంతా మునిగిపోయింది.
ఆ!
కేరళ పార్కు అవన్నీ మునిగిపోయినాయి.
చేస్తున్నాం, వస్తున్నారు ఒక్కొక్కరు. ఇప్పుడు బియ్యం వచ్చారు కదా మీకు, రేషన్ వచ్చింది కదా, ఒక రెండు రోజుల్లో ఇది కూడా అవుతుందమ్మా.
వస్తారులెండి. చేస్తాం అన్నీ. అన్నీ చేస్తాంలేండి. ఆ!
మంచం కూడా ఇప్పి పడేస్తానండి, కింద కింద పడుకోలేక అలా ఉంచుకుంది, మొత్తం జారిపోయింది.
అవును. చేస్తాంలేండి అన్నీ. మా రాసుకొని పోయినారు కాబట్టి.
వాళ్ళు పంపించిన మనం ఇచ్చేది
అక్కడ వన్ ఫ్లోర్ మొత్తం వచ్చింది మేడం. అందరు లేక దిఖాతే జరుగుతుంది. లైట్ ఆదాలు అందరే.
ఒక లీటరు మజ్జిగ ఇవన్నీ ఆల్రెడీ అయిపోయింది. ఇక్కడ ఏంటంటే గుంటూరు దగ్గర వాటర్ లైన్ క్లీన్ చేసి అదంతా క్లీన్ చేయించి ఫైరింగ్ వాళ్ళు ఇదంతా రేషన్ అంతా వచ్చిందా? వాటర్ వస్తుందా?
బియ్యాలు అవన్నీ కొట్టుకుని
ఇచ్చారా? బియ్యం అన్ని ఇచ్చారు కదా. అవునవును.
వస్తువులు అన్ని మంచాలు అన్ని
అది శానిటేషన్
మంచం అన్నం తింటారు. అది అది చూడండి ఎలా ఉంది.
పాలు మళ్ళా నీళ్ళు వస్తాయిలే, మిగతాయి కూడా వస్తాయిలే.
క్లీనింగ్ అన్ని చేస్తారు, బాగానే అయిపోయింది. శానిటేషన్ ఇబ్బంది ఏం లేదు. ఎలక్ట్రిసిటీ కూడా మొత్తం రీస్టోర్ అయిపోయింది. వాటర్ కనెక్షన్ కూడా హండ్రెడ్ పర్సెంట్ రీస్టోర్ అయింది.
కొన్ని దగ్గర వాళ్ళు ఇంటి లోపల
ఫ్రిడ్జ్లు అవన్నీ కాలిపోయినాయి. వాళ్ళకి ఏమన్నా కాంపెన్సేషన్ కాంపెన్సేషన్.
అది కాంపెన్సేషన్ ఉంది మేడం. నిన్న మీటింగ్లో కూడా సీఎం గారు చెప్పారు, కాంపెన్సేషన్ ఇస్తారు. అంటే మీ రిపేర్ చేయాలంటే కూడా వారు కనెక్ట్ చేస్తారు, ఎవరు కావాలని రిపోర్ట్ చేస్తారు. అది కూడా స్కిల్ ఎవరికి ఉన్న వాళ్ళు ఒక యాప్ చేస్తున్నారు, అది రేపు నుంచి స్టార్ట్ అవుతుంది. రేపు నుంచి మనం ఈ రోజు మధ్యాహ్నం నుంచి ఎన్యూమరేషన్ కూడా మొదలు పెడతాం యాక్చువల్గా. తహసీల్దార్ని ఆల్రెడీ అలౌట్ చేస్తారు.
ఆ, అదే రూట్ అదే ఉన్నట్టుంది. నేను అక్కడ దాకా పోయేసి వెనకాలకు వచ్చాను. బట్ ఈ లోపలికి రావట్లేదని వాళ్ళు కొంతమంది కంప్లైంట్ చేశారు. ఇప్పుడు నేను అటు వెళ్ళిపోయా, అందుకు మీకు ఒకసారి ఇన్ఫార్మ్ చేద్దామని. ఆ. ఆ.